Rana గారు, ఇది సెకండ్ హాఫ్ కొంచెం అగతా క్రిస్టి నవల్లో లాగా మీరు అందరినీ ఒకేసారి ఇంట్రాగేట్ చేస్తారు కదా కూర్చోబెట్టి, అట్లా ఏమైనా మీరు రిఫరెన్స్ తీసుకున్నారా దానికి?
ఒకటండి, అంటే లాట్ ఆఫ్ మీరు అగాథా క్రిస్టి అని చెప్పారు, it's very interesting that you brought it up. మామూలుగా who done ఇట్లు ఉంటాయండి, కానీ ఈ సినిమా why done it, ఎందుకు చేశాడు, ఎవరు చేశారు కన్నా ఎందుకు చేశాడు అన్నది బేస్ ఉంటుంది. So yeah, there was obviously there'll be a lot of influence అండి, అగాథా క్రిస్టీ కానీ any of the older classic whodunits. So that was always there. And అది we took a conscious choice, okay, ఇది చాలా సీరియస్గా వెళ్ళకుండా what is the way to break monotony and how do you ఒక ఆడియన్స్ని ఎలా డైవర్ట్ చేసి మళ్ళీ how do you get back to the story అనే దాని మీద we took some.
కొంతమందికి ఫస్ట్ హాఫ్ నచ్చింది, కొంతమంది సెకండ్ హాఫ్ రాణా వచ్చినాక కొంచెం బాగుంది అని అంటున్నారు. అంటే మీకు తెలుసా మీ రోల్ కీ అని సినిమాలో సెకండ్ హాఫ్ ఎస్పెషల్లీ?
అంటే ఉన్ అంటే ఆ- say ఒక మర్డర్ జరిగిన తర్వాత పోలీసు వాడే కదా రావాల్సింది.
అంటే పోలీసు వాళ్ళు ఎవరు వచ్చినా అంటే the way of పర్ఫార్మెన్స్ ఉంటుంది కదండి.
so ఒక మ- ఇప్పుడు ఇక్కడ ఏమన్నా జరిగిందనుకో ఈ రూమ్లో, ఇప్పుడు మనం బయటికి వెళ్తాం, ఎవరో ఒకళ్ళు ఎవరో చచ్చిపోయారు అనుకోండి, మన అందరిని వచ్చి పోలీసు వాడు అందరిని పడతాడుగా అంతే. So that's so yeah I think it's and అది ఎంటర్టైనింగ్గా చేయడానికి ట్రై చేసామండి.
కానీ ఇది మోర్ లైక్ తమిళ్ కనెక్షన్ లాగే ఉంటుంది. అంటే తెలుగు కనెక్షన్ అన్నది చాలా ఎక్కడ కనిపించదు మీకు. అది మీకు ముందే తెలిసి తెలుగులో చేశారా అది?
అంటే ఏమో, అంటే కొన్నిసార్లు వీల్ ఆల్సో స్లిప్ అండి. అంటే నేను మద్రాస్లో పెరిగాను కాబట్టి నాకు తెలిసినన్ని కథలు మీ అందరికీ తెలుసని కూడా అనుకోవచ్చు. So that was also little miss, but definitely అంటే Tamil has a much more identification, ఎందుకంటే ఆ ఊర్లో జరిగిన కథ, వాళ్ళ కాన్స్టెంట్గా జరిగిన కథలు ఇప్పుడు తెలుస్తుందండి. ఇప్పుడు నేను చెప్పాను ఇందాకే, నా మీద మూడు కేసులు వేశారు, ఇక్కడ ఎవరే లేదు. So you know it's a more identifiable Madras based film.
అంటే మీరు ఎవరికి ఉద్దేశించి సినిమా తీయలేదని డిస్క్లైమర్ ఇచ్చారు, మీరు కూడా చెప్తున్నారు. కానీ why you showed అంటే ఎంజి రామచంద్రన్, ఎంఆర్ రాధా వీళ్ళందరినీ ఎందుకు చూపించారు మరి?
అవును అవును అంటే ఒకటి ఆ ఈరా అనండి. సి ఆ ఈరాని ఎలా సెలబ్రేట్ చేస్తున్నాం అనేది. సి ఏమవుతుందంటే today's modern generation knows these big stars in a very different way. ఇప్పుడు మీరు ఎంజిఆర్ గారి గురించి మాట్లాడితే ఈ జనరేషన్ ఆయన సీఎం లాగే తెలుసు. ఇప్పుడు శివాజీ గణేశన్ గారు మాట్లాడితే you know only in Kshatriyaputrudu cinema గుర్తొస్తుంది. బట్ మీకు వాళ్ళు యంగ్ టైంలో ఎలా ఉన్నారు అనేది, వాళ్ళు ఫిఫ్టీస్లో సిక్స్టీస్లో what was their style is very less in reference. So మేము తీసుకున్న సినిమాలు కూడా ఆ ఫిఫ్టీస్ సిక్స్టీస్ ఈరా నుంచే తీసుకుని దో అంటే that's the era you're watching this film in అని that was the reference అండి.
ప్లస్ అలాగే పాత యాక్టర్లు కొంచెం ఓవర్ యాక్టింగ్లా మనకు అనిపిస్తుంది. అంటే అది బెస్ట్ యాక్టర్, వాళ్ళని క్రిటిసైజ్ చేసినట్టు కాదు, కానీ అప్పట్లో ఆ ఓవర్ యాక్టింగే నచ్చారు. ఈవెన్ తమిళ్లో కూడా వాళ్ళు they like more melodrama, over acting. మనకు తెలుగులోకి వచ్చేసరికి అట్లా
ఇప్పుడు మీరు ట్రోల్ అవుతారు చూడండి మద్రాస్లో ఇది చెప్పినందుకు, అరే అది కట్ చేసి మద్రాస్ పంపిండు.
మన తెలుగులో తెలుగులో అలా ఉండదండి, అంత ఇచ్చారు. అంటే మీ సినిమాలో కూడా కొంచెం ఆ తమిళ్ ఇదే ఉంది, కొంచెం ఫ్లేవరే.
అంటే ఒకటండి, అంటే see the director is Tamil, so naturally it will be his thought of, అంటే అతను పెరిగిన యాక్టర్స్, అతను చూసిన ఓల్డ్ సినిమా మీద బేస్ అయి ఉంటుంది.
అది ఒక that one point that we knew while making the film also. అంటే ఓకే, ఇప్పుడు దుల్కర్ గారు చేసే performance it's more like Sivaji Ganesan గారు, మోర్ లైక్ ఎంఆర్ రాధా గారు, మోర్ లైక్ రాజేష్ గారు, రాదర్ దెన్ మనకు తెలిసిన నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు. ఆ టైమింగ్లో ఉండదు, ఇంకో టైమింగ్లో ఉంటుందని we knew that. But
అంటే మనం లుంగి పంచలు కట్టం కదండి తెలుగులో, వీళ్ళు పంచలు కట్టరుగా, తమిళియన్సే కడతారు అది వేరే.
అవును, ఆ వేరే వేరేగా వే- అడ్డపంచి కడతారు. అవును అవునండి.
ఆ, అది ఒకటి తమిళ్ ఫ్లేవర్, అది కూడా అది మీరు కంటిన్యూ చేస్తున్నారు కదా, చేయండి. ఆ, చెప్పండి.
అంటే కాదు, అంటే మెడ్రాస్లో మనం కూడా అలానే వేసుకునేవాళ్ళం అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మార్చాం.
ఆ, కానీ అంటే అంతలా ఉండదు, మనం మద్రాసులో ఉన్నా కూడా యాక్టర్స్, కానీ అంత పంచలు అంటే పూర్తిగా అట్లా ఆ దీనికి మనం ఇదవ్వలేదు.
ఎస్ ఎస్ అంతే. టీకే మహాదేవన్ ఆయన పేరు కూడా అక్కడే ఉండింది. So that was the it was definitely to be a story in Madras for sure.
కానీ ఇది ఇన్స్పిరేషన్ అయితే ఆయనదే అని అంటున్నారు కదండి, అది త్యాగరాజ్ భాగవతార్.
అయ్యో లేదండి, అసలు ఆయన ఆయన కథ అసలు కాదండి.
ఆ.
ఆయన అంటే okay, there be incidents of many actors that have done something, but cinema చూసిన తర్వాత that went away completely.
ఆ, అంటే మీరు ఫిక్షనే చేశారు కానీ చాలా మట్టుకు
తీసేయండి తీసేయండి ఇంకా నా చేరు అదా. ఇందాక నుంచి దేవుడి గురించి మాట్లాడుతున్నారు అందరు. దా రామ్ కమ్ మేడం. అదిగోండి భాగ్యశ్రీ, మీ భాగ్యశ్రీ.
I would like to I I would like to hear what you all have to say first.
అందుకే మీకు తెలుగు తమిళ్లో రివ్యూవర్స్ డిఫరెంట్గా రాశారు, తెలుగులో డిఫరెంట్గా రాశారు. మీరు అబ్జర్వ్ చేస్తే, if you observe.
ఖచ్చితంగా అదే అన్నాను ఫస్ట్ వచ్చినప్పుడు అన్న, ఇంత డివైడ్ నా లైఫ్లో ఇప్పుడు చూడలేదు అనేది. But but I think that's what it is. అంటే definitely one audience will identify more with it, one slightly lesser. But
మీరేంటి తమిళ సినిమాలు తప్పితే తెలుగు సినిమాలు చేయరా? అంటే అవి ఎలాగో తెలుగులో రిలీజ్ అవుతాయని మీ
అరే నేను ఫస్ట్ టైం తమిళ సినిమా చేశాను రా లైఫ్లో. అసలు ఒక తెలుగు ప్రొడక్షన్ కంపెనీ వెళ్ళి మెడ్రాస్లో ఒక సినిమా తీసి వాళ్ళకి ఇంత రివ్యూలు వచ్చారంటే హ్యాపీగా ఉండాలి కదా మనం.
కూలీ ఇప్పుడు ఆ రజనీకాంత్ సినిమా ఇంతకుముందు జయ అందులో వేశారు కదా రజనీకాంత్ సినిమాలో కూడా, అది కూడా తమిళ సినిమానే కదా.
ఆ, అవును సార్. ఓ అలా అంటారా? అది నేను చేయలేదు సార్, ఊరికే.
అంటే మీరు తమిళ సినిమాలు చేస్తే అవి ఎలాగో తెలుగులో రిలీజ్ అవుతాయని మీరు అనుకుంటున్నారేమో, అందుకని చేస్తున్నారేమో.
లేదండి ఆ థాట్లో అంటే ఒకటండి, కొన్ని కథలు ఆ భాషలో అంటే which ever that.
ఆ. అంటే ఎందుకు తెలుగులో ఆపేశారు అసలు మీరు చేయడం? ఎన్నాళ్ళైందని చేసి మిమ్మల్ని చూసి తెలుగు స్క్రీన్ మీద చెప్పండి? అప్పుడెప్పుడో విరాటపర్వం ఎప్పుడో చూసాము, విరాటపర్వం ఎప్పుడో చూసాము. ఆ తర్వాత
సరే ఇప్పుడు దాని ఆ టాపిక్ చెప్పారు, ఇది కూడా ఆ సినిమా కూడా ఇదే అయిందండి. మెడ్రాస్లో ఫుల్గా ఉండింది, హైదరాబాద్లో ఆడలేదు అది.
ఉమ్.
చెప్పండి, అంటే there is some timing to their stories. అంటే ఆ, ఒక ఎక్స్ట్రీమ్ హార్డ్ అండ్ సి మనకంటే we watch very less ఆ సాడ్ ఎండింగ్ ఫిల్మ్స్ కానీ ఒక హెవీ డెప్త్ ఉన్నాయి మనం we'll watch slightly lesser than Tamil or Malayalam. Malayalam తమిళ్లో ఇంకా ఎక్కువగా అలాంటి సినిమాలు వస్తూ ఉంటాయి.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ యాక్టర్స్ కరువు అయ్యి మేము తమిళ మలయాళం వాళ్ళని తెచ్చుకుంటున్నాము. మీరు చేయకపోవడం వల్ల ఏం చేస్తాం చెప్ప
తెలుగులో యాక్టర్స్ కరువు అయ్యారని చెప్తున్నా జర్నలిస్ట్.
మీరు చేయకపోవడం వల్ల అంతే కదండి, మీరు చేయట్లేదు అసలు.
అంటే నేను ఒక్కడ చేయకపోవడం వల్ల ఇంత జరిగిపోతుంది ఇండస్ట్రీలో.
ఆ, మీరు చేస్తే నా మూడు సినిమాలు వస్తాయి కదండి సంవత్సరానికి.
బస్ నెక్ అంటే మూడు సినిమాలు అట్లా చేయను, కానీ ఇప్పుడు ఇది అయిపోయిన వెంటనే ఇంకో నెక్స్ట్ తెలుగు సినిమా చేస్తున్నా, తెలుగులోనే చేస్తున్నా. సో అది ఫస్ట్ మీకే చెప్తా, వీళ్ళు ఎవరికి కాదు, మీ ఒక్కడికే ఫోన్ చేసి డైరెక్ట్గా మీకు చెప్పి దాని తర్వాత all others.
Thank you, super. Okay,
Sir Rana sir,
hi Bhagyashree. Yeah, congratulations, చాలా బాగా చేశారు మీరు, బాగుంది.
Hi, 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 sir. Thank you. Thank you. Thank you, sir.
అంటే అసలు అందులో మీరు కాంతా అంటే అలాగే ఉన్నారు మీరు. అంటే మేము ఏం తెలియదు కదా, ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళాం కదా. కాంతా అంటే కాంతా అంటే మీరే అనుకున్నాం మేము.
Ayyo, thank you. Thank you so much.
Rana garu sir, first of all congrats sir.
Yes sir.
ఇక్కడ సార్
మరి ఇందాక నుంచి నేను లేను, ఆ అమ్మాయి లేనప్పుడు ఓ నా ఆవిడ గురించి మాట్లాడుతున్నారు, మాట్లాడండి ఆవిడతో వచ్చారుగా.
ఆ,
అంటే మీకు ఫస్ట్ ఫిల్మ్ కదా, how did you pick up the lines?
Rana sir ఇటు sir.
అంటే తమిళ్ అది రాదు కదా మీకు.
I, I, I had enough time for the delays that were caused to pick up the <laughs> lines. No, no, I'm just kidding. But um, I think with the help of the director, we, we worked on the character pretty, you know, uh, for a long time, for about six months. I was in Chennai. And, uh, yeah, I think, uh, it, it was very exciting, you know, like finally feeling like I, I, I want to um, show my potential. I want to show what all I have inside. And for a newcomer like me without any industry background to get such kind of an opportunity, I think it was a blessing. And to finally get that opportunity, you have to give your one hundred percent. So I think I, I wanted to just do that my best. <laughs>
Actually first audition అంతా అయిపోయిన తర్వాత అండి ఆరు నెలలు చెన్నై షిఫ్ట్ అయిందండి ఆవిడ కుక్కతో పాటు.
Yeah.
ఆవిడ కుక్కతో పాటు చెన్నై వచ్చి లాస్ట్ టైం వెళ్తే దేవర్ సెల్వా ఈవిడి ప్రాక్టీస్ చేసుకుంటే there was a big big training for that she's done before she got into this one.
Rana garu sir, first of all congrats sir. అసలు యాక్టింగ్ అయితే చింపేశారు. ఇంకా అంటే ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అనేది ఈ యాక్టింగ్ అసలు చాలా డిఫరెంట్ ఉంటుంది సార్. ఇప్పుడున్న జనరేషన్ కన్నా అప్పుడు యాక్టింగ్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. దాని గురించి ఎలా మీరు ప్రిపేర్ అయ్యారు? అప్పట్లో మీరు ఎవరిని ఎక్కువగా చూసి చేసేవారు?
ఒకటండి, అంటే ఈ సినిమాలో ఒక చాలా రెఫరెన్సెస్ ఉంటాయి కానండి, ఆ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేయాలి, ఏ మా ఏ ఏ థాట్ ప్రాసెస్లో ఉండాలన్నది కంప్లీట్లీ డైరెక్టర్ సెల్వా గారికి అండి. వెదర్ it's Dulquer గారి టీకేఎం క్యారెక్టర్ కానివ్వండి, కుమారి క్యారెక్టర్ కానివ్వండి, డైరెక్టర్ గారి character Selva almost is like is a person from that time, time travel చేసి వచ్చిన మనిషిలాగా అనిపిస్తూ ఉంటారు ఆయన. అండ్ నాకు గుర్తుంది, నేను నేను యాక్ట్ నేను షూట్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు కూడా ఆయన నేను కొంచెం సీరియస్గా అది చేస్తూ ఉంటే, అన్నా నీకు ఏ ఎమోషన్ లేదన్నా వీళ్ళ మీద, ఎందుకు ఇంత రెస్పెక్టబుల్గా బిహేవ్ చేస్తున్నావు, వెళ్ళు అరువాడిని తిట్టాన్ని, ఎందుకు ఆయన ఆయన ఎందుకు అంటున్నా, వాడు వీడన్ను. So he was in that tone. So he decided that ఇప్పుడు ఫీనిక్స్ అనేవాడు ఆ టైంలో ఉన్న ఒక బ్రాష్ ఫెలో, ఏ ఎవరికి రెస్పెక్ట్ ఉన్న ఇంట్లో బ్యాడ్ ఫెలో ఈడు అంటారు చూడండి, అలాంటి అలాంటి అతన్ని డిటెక్టివ్ చేద్దామని he fix. So I think he was very very clear about how each of us had to perform.
Hi Bhagyashree. Here.
Hi, hi, hi.
Congratulations for the first blockbuster.
Thank you. Thank you. <laughs>
Yeah! అంటే బేసిక్‌గా లైన్స్ పికప్ చేయడం లేదంటే అదంతా కూడా డైరెక్టర్‌తో కలిసి చేసుకున్నారు, అది ఓకే. బట్ అప్పటి హీరోయిన్స్ ఎలా ఉండేవాళ్ళు? వాళ్ళు ఎలా బిహేవ్ చేసేవాళ్ళు? వాళ్ళు ఎలా యాక్ట్ చేసేవాళ్ళు? కళ్ళతో ఎక్కువ యాక్ట్ చేసేవాళ్ళు. సో మరి అవన్నీ వాటికి ఏమైనా రిఫరెన్స్ పాయింట్ ఏమైనా ఉందా? లేదంటే జస్ట్ డైరెక్ట్ చేసిన డైరెక్ట్ చెప్పింది చేసుకుంటూ వెళ్ళిపోయారా?
అంటే ఆహ్, కుమారిలో ఒక్క రెఫరెన్స్ లేదు. But ఆహ్, nineteen fifties heroine, ఆహ్, I think I did watch a lot of films of Savitri garu, Sridevi garu and many other films of those times. And I think I was I'm an old soul like myself because I think my father was very interested in films. He always used to keep watching films. So like a kuti kuti kid, I used to sit beside him and watch. I think, I don't know, like, I can't exactly pick point at what helped me, but I think it's these m- moments with my father at the same time, this preparation together, and the fact that I just wanted to show you guys <laughs> what I can do with my potential.
Yes. అంటే మీరు రాకముందు రానా గారు చెప్పారు, "She is flooded with offers in Tamil" అని చెప్పేసి. సో మరి నెక్స్ట్ ఎవరితోటి సైన్ ఓకే చేశారు ఏమన్నా ఫిల్మ్స్?
అప్పుడే గంట రిలీజ్ అయిన రోజే చేసే ఉండు, ఆగు.
సో జనరల్లీ హీరోయిన్స్ విషయం, హీరోయిన్స్ are characters అంటే ఇనిషియల్ ఫస్ట్ ఫిల్మ్లోనే ఇలాంటిది యాక్సెప్ట్ చేయరు కొంతమంది, but you have accepted and done very well.
Thank you.
So I think Tamil response ఎలా ఉంది మీకు?